అంతేకాక గుర్రాన్ని కొట్టే గుడుగుడు గుండ్లు గుట్టలకున్నాయి, ఏను కొట్టే అబ్బాయి గుండ్లు ఎచ్చుకు ఉన్నాయి, లెక్కలేనివే ఉక్కు పిరింగలు గుట్టలకున్నాయిరా.
ఆహా, గుట్టలుకున్నవి, ఎచ్చుకున్నవి, అన్ని గుట్లు గుట్లు లచ్చిలు లచ్చిలే.
అవునరా.
ఇంకా మీ నేను బురకాలు కొట్లు మెట్లు కొడతా అంటగా.
మాటలు జాగ్రత్తగా మాట్లాడు. గురకాయలు కొట్టలకి ఏం పట్టింది మా ఆయనకు?
అత అపోల మంత్రం మీ నేను కాదు మెట్లు కొడతాను నిందా.
ఏటి మాట పడుతున్నావురా? మా నాయనకి ఏం పని అట్లాంటివంటారా? మా నాయన రాజువారురా.
మొయ్ ఉంగటం మీద నాకు 30 రూపాయలు తీసుకొని తెచ్చినాడా?
తీసుకోకుండా ఉంటారేమో. దారం 25 రూపాయలు.
25 నీకెట్లా తెలుసుమే? 25 అట్లా చెప్పుడురా.
ఏం మనిషి నువ్వు? మీ నాయన వచ్చి దారం లేకపోతే 25 రూపాయలు నన్ను అడుగుతా అంటే చిన్నా నేను.
అవునులే, అది మాత్రం ఒప్పుకోద్దండి.
అది చెప్తున్నా నీకు. అవునా మహామంత్రి? నా యొక్క దండు ధర్మం మంది మా ధర్మం నీకు తెలిపి ఉన్నాను కనుక నేను కొత్తగా ఇచ్చిన కొలు సింహాసనము కస్తూరి గంధములతో నేల గోమేధములతో బహుశూరగా అలంకరించి ఉన్నావా?
తెలిపినాపా. ఆహా, అలంకరించాను తండ్రి.
ఆయన నేను కొలువు తీరే ముందుగా నా ఢిల్లీ వారి కచేరీ ఎందున నా ప్రజలంతా సుఖోజయం ఉన్నారే మీరా?
అవును. ఆహా, అదేమిటి ప్రభు?
చెప్తున్నా ఆలకించి విను.
ఆహా,
ఆహా, సుఖమామల రాజ్యమెల్ల ఏ మామ అవునవురా మంత్రి, సుఖమామల రాజ్యమెల్ల ఏ మామ.
మామా సకల జనములు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఏంది నువ్వేం లేదు కులారమా?
అంటే మొన్న మా ఊర్లో గెంగింది జరిగా, అప్పుడు నేను ఊర్లో నువ్వే గెంగింది నేసేటయ్యా.
నేను ఎంగితి మాత్రం కనిపిస్తానన్నా ఎట్లా?
ఇట్లా నీకే తగునా. ఏం గెంగి గెంగుతుందా?
రే ఏటి మాట పలుకుతున్నా కొడక, ఏటి తలకాయ నరికేస్తా నేను.
ఏ ఈ కత్తితో
ఏమనుకుంటున్నావురా?
ఓయమ్మా,
ఈ సుల్తాన్ పట్టే పట్టపు కత్తి 7 మనుములు ఉంటుంది.
ఇదే ఇదే
చెవుడు ముట్టుకోదురా.
ఏనాడు కట్టేసి గుర్తున్నట్లుంది అది.
గుర్తు కాదు ఇది కత్తిరా.
సరేలే.
రేయ్, ఈ సుల్తాన్ మహారాజుని మెచ్చి పూలారు మేము ఇట్లా రేహేది ఎట్లా కాదు, తీసి మెడికాయి.
ఓ ఇంకెట్లా అంటే నేను
సరే రైతులంతా పక్కపక్క నవ్వుతుంటే ఉండే అంటావు నువ్వా?
ఎప్పుడు గెదురుకుంటాను.
ఫస్ట్
చేసినావులే చూడు.
తీసినావా? మెడికాయి.
ఈ మేడకెళ్ళంట ఒకటో దమ్మ తిరిగింటుంది నా కొడుకు. ఎన్ని చేసేది? ఆహా, తమ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, నేను పేదోళ్ళ ఇంట్లో పుట్టిన పేద బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడి తన బుక్కెడు పువ్వరా, పల రెక్కల కష్టపు చెమట చుక్కల దారలు నేనురా, పల రెక్కల కష్టపు చెమట చుక్కల దారలు నేనురా. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలము దున్నలే. ఉన్న 2 ఎకరాలను మా నాన్న నగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కట్నం కింద అన్న రాసి ఇచ్చినాం, మా అక్కను బావ కడితే ఎక్కి ఎక్కి ఏడ్చినా. చెప్పేటోడు లేకపోతే పిడైపోయినా, చెప్పేటోడు లేకపోతే చదువులమ్మ విలువ తెలుసు. ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందిన తాతమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, నేను పేదోళ్ళ ఇంట్లో పుట్టిన పేద బంధము నేనురా. అమ్మా నాన్న రకలాడి తను పువ్వరా, పల రెక్కల కష్టపు చెమట చుక్కల దారలు నేనురా.
రాయికడా రాయికడా రాయికడా.
మీ నాన్న నువ్వు కొట్టతావా?
ఏమిరా కొడతానని భయం ఉంటే ఇలాంటి పని చేస్తావు నువ్వు? రాయికడా రారా.
నువ్వే కదా తీసి మెడకే జరిగిందా?
నేను పూలారం ఏం చెప్పిందే? తీసి మెడకేమనగా చెప్పిందే.
మాకు తెలిసి నేను పసిపెట్టుకో.
ఓహో, తెలియక చేసి ఉన్నావా? నాయన మహామంత్రి, తెలిసో తెలియక తప్పు చేశావు, మొదటి తప్పుగా క్షమించాను. ఇటువంటి పొరపాట్లు ఎప్పుడు చేయొద్దు. రా లోపలికి రా.
ఏమనువా?
ఏడ ఏమన్నారా?
నీ అమ్మ చచ్చిగా, నీ అమ్మ చచ్చిగా
వడ్డేసుకు మాట వడ్డేయకుండా మాట చెప్పండి. టిప్పు సుల్తాను
ఎక్కడికి వచ్చా నువ్వా?
ఎవరెవరు రావాయి?
అవునా మహామంత్రి? ఏమరా
నేను భయపడిపోయినా, నువ్వు తీసి మెడకేమో నలకిట్లేమో చేసి భయపడిపోయినా.
రే, తెలియక తప్పు చేశానన్నావు, మొదటి తప్పుగా క్షమించాను. ఇంకెటువంటి పొరపాట్లు చేయకుండా బుద్ధిగా బతుకో.
సరే
క్షమించాను, లేదు భయపడద్దు. అవునా మహామంత్రి?
ఇంకొంచెం ఉందే.
బా రే, భయపడద్దు అని చెప్తే కదరా, ఇంకా ఏం కొంచెం పెట్టుకోండి, ఏమాత్రం భయపడద్దు నువ్వు.
ఏమో
అది అవునా మహామంత్రి?
చెప్పరు నా కొడక.
ఏమంటే పోయింది నువ్వు?
ఏం భయం వద్దని చెప్పరు నా కొడక అంట.
అట్లా నచ్చిన పెద్దవాడిని పట్టుకొని ఇట్లా నువ్వంటే ఉండు, వాడికి ఏం భయం వద్దున్నావు చెప్పరు నా కొరకాని.
ఏమే?
వాడు ఒకసారి
నువ్వు వాడికి కొంచెం భయం పెట్టుకోమని చెప్పు.
అది నిజమేరా, ప్రజలు కూర్చోను. రాయ్, నువ్వు ఒంట్లో భయం అని పెట్టుకోరా.
భయం అని పెట్టుకాని ఒకటి మెట్టుతో గట్టు కొట్టినా మొన్న చేనుండి తలిగినా నన్న ఊరికేనా
ఎలరా రే, నిన్ను చెప్పింది భయం అని పెట్టుకోమని కాదా? ఒంట్లో భయం భయం అని పెట్టుకో.
ఏదా భయం భయం అవుతుందిలే,
భయం కాదురా, భయం పెట్టుకోరా ఒంట్లో.
భయం ఉంది పంచ తీటునేమే.
యాడా
ఏం కనపడరా నీ ఎక్కడ కాళ్ళు లోపల అదురుతాండు అయ్యా అంటా.
నాయన ఏమనుకు
రాయ్, నా ప్రజలు ఎలా ఉన్నారా?
ఏం బాగా ఊరు వచ్చి అర్ధ కేజీ తినేసి బాగుంటారు నిమ్మలంగా. ఇట్లా దినాలు జరిగితే చాలని ఉంటారు.
అవునా?
ಎಲ್ಲರೂ క్షేమమే స్వామి. బాగా జనాలు బాగా సంతోషంగా ఉన్నారని నేను సంతోషంగా అయిపోయినా.
ఎవరు నీకు ఈ బ్రహ్మానందం డాన్స్ నేర్పించారు? రాయ్, నా ప్రజలంతా సుఖోజీవన ఉన్న సమయమున నేను కొత్తగా ఇచ్చిన కొలు సింహాసనం కస్తూరి గంధములతో నేను గోమేఘములతో సుందరంగా అలంకరించి ఉన్నావా?
సమయమున ఆహా అలంకరించదురు ప్రభు.
శబాష్, ఇప్పుడే కొలు దర్బారు చేసేదిరా. ఆహా, కొత్తగాను కట్టించినాడు కొలువు సావిరేమో కొలువు సావిరికి బయలుదేరాది ఒరే కొలువు కప్పులు కలిగి టిప్పుల సుల్తాను నేను. ఒరే కొలువు
కొలువు చేయనాడు బోర్ల బోర్ల చిన్నారికి.
ఏం చేస్తాను నువ్వా? ఏం చేస్తాను నువ్వా?
ఏం బా
యాడ కూర్చోలేదు నువ్వా?
ఆడు కూర్చోండి. ఏమే ఏమే
ఏమనుకున్నావు అది? ఈ రాజువారు కూర్చున్న హుక్కు సింహాసనం.
మీ న్యాయం చెప్పచ్చినారు. బాగుకున్నారు బాటు కూర్చున్నదే.
రే అక్కడుంటే భారీ.
మన పొద్దున్నే చేసుకొని వెళ్ళిపోదాము. ఉక్కు సింహాసనం అంటే ఉక్కు సింహాసనమా?
ఒరే అక్కడుంటే భారీ ఇది, ఇక్కడుంటే రాజువారు ఉక్కు సింహాసనం.
అయితే ఏమే వాడికి అట్లా నేను ఊరికూరికే నేను చూపిస్తున్నా కదా.
దాని మీదకి నీ ఎట్లా కుక్క లెక్క, నీ ఎట్లా కుక్క లెక్కకూడదురా?
ఉండి నేను కనుక్కుంటున్నాడు కనుక్కుంటావు. అదినే పెద్ద ఎనుముని ఇట్లుండవు. ఏమంటారు రాజు ఇట్లుండవురా? బాగుండవా?
బాగున్నా నువ్వు.
ఏమో అమ్మ నైనా చచ్చిపోయాదంటే
వాళ్ళు వచ్చి పోయినారు.
అదే మళ్ళా కాదా అప్ప సుల్తాన్ చెప్తాను అరుంధర్ సింగనమా సినిమా.
మళ్ళా సింగనమాసనము. ఏయ్ సింగనమాసనం అది సింహాసనం.
అవును, దాని మీద నేను మెక్కకూడదని చాలా.
అందరినీ అయిపో మా ఎక్కకొద్దని చెప్పినా చూడు, దీని పైకి మనలాంటి వాళ్ళు ఎక్కకూడదు, రాజువారు మాత్రమే కూర్చోాలా. అట్లా మా ఎక్కకూడదు.
ఇట్లా ఏమన్నా పంచాయతీలు ఉంటే అప్పుడప్పుడు పిలుస్తా వచ్చి పోతా ఉండు. పోర నా కొడక. అయ్యో కొడక కూర్చోపోన్నా. నా కొడుకు మనకి నెత్తర గడ్డలు లేచినాయి పిల్లల మీద అబద్ధం చెప్పలే నేను. 2 గడ్డలు లేచినాయి అంటే ఒకటి పగిలిపోయినాయి అంటే ఫోన్ చేసి మాత్రలు తీసుకుని నాకేం చెప్తా
వాళ్ళు ఇప్పుడు ఏమన్నా అడిగారు నీకు ఆ విషయము?
నువ్వు చెప్పలా?
నేను నీకు చెప్పినా బాయ్, నువ్వు అందరికీ చెప్తాను వీడా.
యాపక్క నీ గడ్డ పగిలిపోయినదే. డ్రాయర్ గబ్బు పట్టిపోతున్నాను, డ్రైవర్లు వేసుకోవచ్చు డ్రైవర్లు. పా మీరు కూర్చోచ్చినట్టు మేము కూర్చోకూడదంట. పా
దాని మీద నువ్వు కూర్చున్నావు కనుక తక్షణమే లోపలికి వెళ్ళి నీళ్ళు తెచ్చి కడిగేదాన్ని.
నీకు కూర్చోపా.
తక్కువ నా కొడుకులు కూర్చున్న దాని మీద ఈ రాజువారం ఎట్లా కూర్చుంటుందా?
తక్కువ నా కొడుకులు నువ్వు,
మేము రాజువారము.
మేము తక్కువ వాళ్ళ.
అవునరా?
ఇంక నా పక్కన కూర్చొని నిన్ను తులకలు తించేస్తువే. అప్పుడు దానివా నీకు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని
అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఎవరైనా తినచ్చరా?
తింటావులే.
నీళ్ళు తెచ్చి కడిగేదాన్ని. తక్కువ నా కొడక.
వాళ్ళు ఏమైనా చేయగలట్లే.
నువ్వు మాటి మాటికి తక్కువ నా కొడుకు తక్కువ నా కొడుకు అనేది నువ్వా?
ఏమే
ఎస్ అయినా.
ససీలే. నేను మళ్ళీ పైన కొలువు తీరేతన్నా. దిమ్మకు పైన కొలువు తీరేతన్నా. మరి నాకు బిడ్డ నగరు పైన కొలువు తీరేతన్నా. మరి కొలువు తీరేతా, కొలువు తీరేతా. సింహాసనం అక్కడ ఎత్తిపోయినావా? అయ్యమ్మా,
ఏం నీకేం రోగమా?
ఏం పా
నీళ్ళు వచ్చి కడిగారని చెప్పి తప్పక్కన పడిపోతాను నువ్వే.
నువ్వు ఎత్తిపోయావు, నాకు మాట చెప్పలేదు
నువ్వు నడువై, నువ్వు కూర్చుని ఒక మాట చెప్పాలా? తప్పకుండా కూర్చుని పుచ్చుకుని రూపకోసం మళ్ళా నా మీదకే తప్పకుండా కూర్చొని పుచ్చుకుమైనా
ఏంద్రియా? ఒరే, నువ్వు ఎత్తిపోయావు, నాకు మాట చెప్పలేదు.
నువ్వు కూర్చుని ఒక మాట చెప్పాలి. ఏ పని చూడండి, ఎత్తగట్లేదు.
అవును రే.
ఒరే, ఎందుకు ఎత్తిపోతున్నావు లోపలికి?
నువ్వు నీళ్ళు తెమ్మన్నావా?
అవును.
కడగమన్నావా? నీళ్ళు లేవు అందుకని చెరువులే కట్టకపోతాను. అంత లోపల కూర్చుని అయినావు.
ఒరే, నీళ్ళు లేని దానికి ఎత్తుకొని పోతున్నావా?
3 రోజులు నానబెట్టేద్దాం అనుకుంటా చెరువులోనే.
ఒరే, నీళ్ళు ఏమంటున్నావు కనుక ఓ పని చేయి, బట్ట తీసుకొని క్లీన్గా తుడిచేసి శుభ్రపరచుదాన్ని.
నీకు కూర్చో
శుభ్రపరచు.
ఒక గంగులో కలేస్తున్నా. ఏ కబులం
అలేరే.
ఏ గంగమ్మ తండాల మీరా దగ్గర రాకుండా కూర్చుందిరా.
అయ్యా,
దగ్గర దగ్గర అనుకుంటాం మెత్త కొట్టేస్తున్నా. నువ్వు రాకు, నువ్వా మెత్త కొట్టే కష్టం. నేను కూర్చోబా.
ఎవరురా వాళ్ళ అంటావు, నన్ను అంటావు నువ్వు.
వాళ్ళ దగ్గర దగ్గర
ఏ మల్లెపూలు ఎక్కడరా?
ఏం బుద్ధిలే బుద్ధి.
ఏయ్, మల్లెపూలు వేసావు, రోజా పూలు ఎక్కడా?
చచ్చిపోయిన అనుకోండి నేను కదబ్బా.
అయ్యా శబాష్. ఏయ్, మేమెవరురా?
మీరు ముస్లిమ్సా? ముస్లిమ్సా?
రాజువారు కనుక పన్నీరు దళరా?
పన్నీరా
అవును.
యారు వన్నీ అంటే ఏడు బాయ్.
లోపల బాక్స్ పెట్టాము.
ఏయ్, అట్లా పని పెట్టుకో. ఏడా
ఇదా మీరు ముస్లిమ్స్ కదా,
ఇక్కడంతా కుట్టా
అక్కడ మగానికి
పక్కన నువ్వా?
ఉండరా?
రే మల్లెపూలు తలంకరించి ఇంకోసారి కొట్టరా.
ఇంకా అర్ధ గంట వరకు పైకి రాము.
ఏమే
ఈ కొట్టి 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 సుత్తి అయిపోయిందానేమో.
రే ఆ సైజ్ చూస్తే అయిపోయింటే ఈ సైజ్ ఏమైందప్పా?
అంత పట్టు దొరకదు పో. అన్ని పట్టుకొని కొట్టాలి కొట్టాలి కూర్చో నువ్వు గమ్మున.
సరే ఎదుర్కొంటున్నావు,
ఇదే సుస్థి అయిపోతుంది.
దీన్ని కదలకుండా పట్టుకో. ఆహా కొలువు తీరేత కొలువు తీరేత తిరుపతి సొంతాము మల్లెపూలు మా తట్టు వైనారా కొలువే తీరేతి.
సుల్తాన్ నేను కిందకి దిగి బుర్రు అయిపోతాను. ఓ చిన్నాగి దగ్గర బుర్రు అయిపోతాను సమ్మె. చిన్నాగి దగ్గర పో చిన్నాగి దగ్గర పో పక్కన అరే
రేయ్ పక్కరారా. రేయ్
నీ యొక్క సన్యాసరే
ఏమి చేస్తావు నువ్వు?
పైకి ఎక్కిందా?
యాడెక్కేదా యాడెక్కేదా?
పైకి ఎక్కినా పోతు పోతు వరకు మెరుగులు తిప్పుతామని జగ్గినక్క జగ్గినక్క అంటానే ఉన్నా నేను.
నువ్వు చంపేద్దాం అనుకుంటాడు మత కిందకా. రేయ్ నీకు అవసరం లేదు, పోయి అడిపి కూర్చో బయట.
ఏడా
బయట పోయి కూర్చో.
మళ్ళీ వచ్చి కడిగేస్తావా?
ఏందిరే
ఏందాడు పీ కూర్చో అంటాను.
ఒరే ఒరే వాళ్ళ మందిరి కూర్చోమని చెప్పింది నిన్ను. కూర్చో. ఏంది అట్లా గ్యాస్ పోతుందా? లేరా లే రే నీకు పంచారేమైనట్టుందిరా.
మళ్ళా
ఒకరు చేయి, ఒక రూపాయి ఇస్తే పంచారే వేసుకో. అక్కడే ఉండు. ఆహా
అందుకే నేను చెప్పిందా ఎప్పుడు కొత్త కొత్త వాకే అంకటం దగ్గర పిలిచిపోదామని.
ఏమని ఎలా ఏమప్పా?
ఏమో చదువు చదువు అంటాను.
ఆటే దొరుకుతుందా?
అటు మేలు పో, ఇట్లా గాలి సంబంధము లక్కవ సంబంధానికి ఇట్లా మంచిది.
ఇది సులువు కాదురా, రెడ్డి వారు టీవీ.
అయ్యో అయితే నువ్వు సాయంత్రం బా ఆర్టీపీనే కదా.
ఎలా ఒరే రోగం టీవీ కాదురా,
ఇంకేంది బా,
దర్బార్ అంటే టీవీ, టీవీ అనగా తేజస్సు.
కాదు మెట్లతో కొడతారు, కుర్చీ పోతే 400 వసూలు చేస్తారు మరి.
అవరు మహామంత్రి, నేను కొలువు తీరిన సమయమున ఈ పనులు బాగా చూడగా ఒరే కొలువు తీరి నా సమయం అంటూ నా మంత్రి శేఖరుడా ఇప్పుడు.
సమయమున చూడగా సమయమందు నా మంత్రి శేఖరుడా భయపడి వస్తాడు రావాడు.
మహామంత్రి, నేను కొలువు తీరిన సమయమున ఈ పరమడు బాగానే చూడగా ఎవడో భగవాను భయపడి వచ్చినట్టున్నాడు.
సమయమున చూడగా అవునవును,
వాడెవడో అడిగి విచారించవరా.
ఇప్పుడు అడిగి విచారించదులయ్యా. చిన్నగా ఎదుర్కో నువ్వా భయపడి ఉత్తరం పోసుకుంటే అన్న కొడుకు నా డ్రైవింగ్ ఇచ్చేదా?
ఏమయ్యా నేను గాడిద నిట్టున్నావు కదరా, ఉతుకోని కాయ.
జాగ్రత్త ఉత్తరం పోసు నువ్వు బా.
నువ్వేం గాడిదేమా? అది నా కొడుక.
ఏం సరేలేప్ప అంటే కాదా? ఇప్పుడు నేరుగా మెడ పట్టుకొని పిలుచుకుంటాను, చిన్నగా పిలుచుకుంటున్నాను.
రాజు మర్యాదతో తోడుకుంటారా?
సరేలే కాదా?
ఏమయ్యా
ఆయన కత్తితో పొడి చేస్తేనే ఎట్లా?
మర్యాద తోడుకోని రా చెప్పింది.
మర్యాదగానా? సరేలే. తొన్నపోతు నా కొడుకు అంట సుల్తాన్ కదా, నాకు మామ కాదు నేల ముండమైనా అని చెప్తే నాకే మెట్టెట్లు పడి. మొన్న ఉగాది నా పొద్దు సేమాలు అయిపోయినా ఒక గోరీలు కల నా కొడుకు పెద్దవాళ్ళకి పెడతారు చూడు సుగుంట్లో. అప్పుడే కడ్డీలు చెక్కినారు, కడ్డీలు కూడా పక్కన పెట్టేసి నువ్వు సుగుంట్లు తిన్నాడు నా కొడుకు. ఎంత కడుపు కాలిపోయింది. మళ్ళీ అరుగడుగు యాడు గోరి కనపడిన ఎట్టుకైపోయినా. మళ్ళీ ఇటుకొచ్చి నేను సుల్తాన్ రాజు మా ఎట్లా నా కొడుకుని ఎంతమంది చూసినా నేను గోరీల మీద సుగుంట్లు తింటారు ఎవరన్నా కానీ నా కొడుకు పోయమ్మా అంత పరుచుకుంటే వేసేసింది ఇట్లా మారిందే.
మారిందా?
నా కొడుకు తినేసిందే నాకు బాధలే. అని గోరీల మీద కుక్కలు తింటాయి, ఆవులు తింటాయి, ఏందో ఒకటి తింటే ఈడు కుక్క అనుకుని నిన్న. మళ్ళీ రాత్రి వచ్చి మా దెబ్బలకు దొడ్డు కూర్చొని వెళ్ళిపోయినాడు.
మనిషి నువ్వు అసలు మనిషేనా మీరా?
ఏం బా
ఏమి చెప్తాడు కదా, ఏమి చెప్తాడు కదా? ఎవరు అడిగిరు ఇప్పుడు? నువ్వు జువాలకి ఎవరైనా పోయినారని అడిగారా? లే సుగట్లు తింటే ఎవరైనా అడిగిరా?
కాదా,
ఎవరు చెప్తాడు కదా?
ఎవరు తినరు కదా, నీ గొప్పలు చెప్తాను. నువ్వు తిన్నావు
ఏది గొప్పలరా, ఏది గొప్పలా?
గోరీల మీద నువ్వు
గోరీలు పేరుతున్న వరకు నేలకు వస్తానా కొడక? వచ్చేటోడు చెప్పినా ఇట్లాంటివంతా చెప్పకూడదు. నేను నీకే కదా బాయ్, మాకు కూడా ఉన్నారు చుట్టాలేదా?
ఏమి డబ్బులేవు అయితే నీ చుట్టాలుంటే
ఎవరికా? మాకేం తక్కువని మాకేస్తారా? మర్యాదగా చెప్పిన పని చేయి.
నేను చెప్పను పాప. నువ్వు ఎనిమిది సుఖంట్లు తిన్నావు, నేను ఎవరికి చెప్పను. ఇంకా
అంటే నోరం కదా, మంచిగా టైం నువ్వా? తర్వాత మనం చెప్తాండా.
అంత రాసముంది నా కొడుకు వెళ్తున్నాను. అబ్బా ఎవరో తూర్పు మార్గంలో వస్తున్నారు. నువ్వు లో పాప పాప నువ్వు పో. ఆహా నీలా నీల పోలిస్తా నిజమైన గాజులిస్తా, నీలా నీల పోలిస్తా నిజమైన గాజులు. వస్తావేమే వస్తావేమే హై వస్తావేమే. చేతులకు గాజులు తెస్తా, కాళ్ళకు గొలుసులు తెస్తా, చేతులకు వస్తావేమే వస్తావేమే వై వస్తావేమే పాప గురజాల గుట్ట పైకి. జై బాబా గోగుల ఫకీర్కే ఫకీర్కే.